ఇది ఇక్కడ ఉన్నారు ఎక్కువ.
తీసుకో, గుత్తులంతా వచ్చేస్తాయా?
చిన్నరావు అన్న మంచి చూడండి, ఈ విధంగా కట్ చేసి అయితే నాకు ఇస్తున్నాడు.
ముద్దగా తయారైంది కదరా, నువ్వు ఇదే కోరుకున్నావు కదరా.
దగ్గరికి వచ్చింది బా.
బాగుందా? నీకేం నచ్చింది రెండింట్లో?
Chapati chicken.
Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనము ఒక మంచి వంట అయితే తయారు చేద్దాము. చపాతీలోకి Kaju Chicken Curry అయితే తయారు చేద్దాము. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాం ఈ వంట అంతా కూడాను. మీరు కూడా ట్రై చేసి ఉంటే కామెంట్స్లో మాకు తెలియజేయండి. అలానే మీ ప్రాంతంలో ఈ జీడి పీకలు కానీ ఈ జీడికాయలు అనేవి దొరుకుతున్నాయా లేదా అనేది మాకు కామెంట్స్లో తెలియజేయండి. వీడియోని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది మాకు కామెంట్స్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా మనం ఏం చేద్దామంటే ఆ జీడికాయలు తీసుకుందాం. తీసుకున్న తర్వాత ఇదంతా కూడా తయారు చేద్దాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక జీడి పిక్కలు అయితే తీసుకుందాం. మా పక్కన ఉన్నాయన్నమాట. చెట్టు చూడండి ఏ విధంగా ఉన్నాయో.
మరి పెద్ద కూడా ఉన్నాయి రాజు.
లేతవి పెద్దవి కూడా పండిపోయిన కూడా ఉన్నాయి బా.
ఇదిగో ఇట్లాంటివి తీసుకుందాం.
ఇది ఒకసారి దగ్గరికి రాన బాగా చూపిస్తుంది.
ఇట్లాంటివి సరిపోతాయి కదా మనకు.
లేతవి సరిపోతాయి బా.
ఓకే, ఎక్కడ తీసుకుందాం రా?
ఇది ఇవి తీసుకుందాం మరి, ఇంకేమి, ఇవే కదా మనం తీసుకున్నవి.
అవే
ఇదిగో లేతవి ఇలా ముదిరిని కాకుండాను ఇదేంటి పట్టుకుంటూ పడిపోయింది.
ముదిరిని కాకుండా అని చెప్పి ఇది ఎందుకు తెప్పిస్తావు?
లేదు ఇలా పట్టుకున్నాను లేదా తెగిపోయింది.
తీసుకోరా మళ్ళీ ఎందుకు అట్లా? ఓకే, ఇక్కడ ఉంచుకుందాం. ఇందాక మనం తీసాం కదా, తీసామా వేరే వీడియోలో?
అక్కడికి వెళ్ళిపోద్ది.
పట్టుకోరా.
ఓ
ఓకే, ఇది ఎందుకు ఉంచావు
ఇది కూడా తీసేద్దాం.
వద్దు, ఉందా,
మరి?
ఇది కూడా తీసేద్దాం.
తీయండి కొద్దిగా.
పక్కన మేకలు ఉన్నాయి కాబట్టి ఆ సౌండ్ అనేది వినిపిస్తుండొచ్చు.
మనకు
ఇదిగో చూడండి, మంచిగా అరుస్తున్నాయి. ఇప్పుడే తల్లులు వచ్చాయి.
తీసేటప్పుడు కాస్త ఈ పిక్కల సైజ్ అనేవి కొద్దిగా పెద్దగా ఉన్న తీయండి, మనకు పలుకులు అనేవి కొద్దిగా పెద్దగా వస్తాయి.
లేదు పెద్దగా తీసుకుందాం.
అయ్యి అలాగ వదిలేకి ఇది
పెద్దగా ఉందా?
పెద్దగా ఉంది.
మరి ఎక్కువ కూడా అవసరం లేదు, కూరకు తగ్గట్టుగా తీసుకుందాం.
మన కూరకు తగ్గట్టు కొద్దిగా. ఏది ఏమంటున్నాను, ఇక్కడ ఒకటి చూశాను బ్రో నేను
ఇదిగో రే రే రాజు, ఈ సైజ్ చూడరా, సూపర్గా ఉంది.
కదా, అట్లాంటిది ఇక్కడ ఒకటి ఉంది బా, రెండు ఉన్నాయి.
మనకి ఇట్లాంటిది అంటే ఏది నువ్వు చూపించకుండా తీసుకుంటావే.
ఇదిగో
ఓకే, ఈ చీమలు కూడా కలిపిద్దామా?
కలిపి బాగుంటుంది కూర.
కొద్దిగా పుల్లగా తయారవుతుంది కూర. ఓకేనా?
చింతపులుపు టమాటా లేకుండా అవసరం లేదు ఇంకా.
అది న్యాచురల్గా దొరికేటువంటి ఫార్మిక్ ఆమ్లంతో తయారయ్యేటువంటి కూర.
అది మా బయోలాజికల్ సైన్స్ మాస్టర్ చెప్తా అన్నాడు.
తెరిచేడమ్మా పుస్తకం
ఇది ఇక్కడ ఉన్నారు ఎక్కువ.
తీసుకో. గుత్తులంతా వచ్చేస్తాయా? తీసుకునే దాంట్లో కూడాను కాయలు గట్టిగా ఉండేది తీసుకుంటే బాగుంటుంది. కొన్ని మెత్తగా ఉండేది చూడు, దాంట్లో లోపల పలుకు అనేది ఉండదు, అప్పుడే ముదరదు అనమాట.
కరెక్టే రోయ్.
కొద్దిగా గట్టిగా ఉన్నవైతే లోపల మనకు పలుకు ఉన్నదని అర్థం.
ఓకే,
కాబట్టి ఇదిగో ఇది మెత్తగా ఉంది, తీసేసుకున్నాను నేను. ఇదిగో ఇది మెత్తగా ఉంది, దీంట్లో ఏమి ఉండదు, దీంట్లో అంత జీడే ఉంటుంది.
స్పాంజ్ ఉంది అందులో. అవునవును, రండి
రండి, ఇది చిన్నరబాబు కూడా తీసేసుకుంటున్నాడు అక్కడ సైలెంట్గా అనమాట. చిన్నరబాబు మాట్లాడు, మీరేమో మాట్లాడిపించండి మాట్లాడిపించండి అంటారు, చిన్నరబాబు ఏమో అంతగా మాట్లాడు. సరిపోతాయి కదా?
ఇంకొన్ని తీసుకుందాం, సరిపోతాయి సరిపోతాయి.
ఏ సరిపోతాయిరా?
ఫ్రెండ్స్, మేము తీసుకొచ్చిన జీడి పిక్కలు అయితే లేతవి ఇలా కట్ చేస్తున్నాను. తమ్ముడైతే తీస్తున్నాడు రాజు.
చిన్నరావు అన్న మంచి చూడండి, ఈ విధంగా కట్ చేసి అయితే నాకు ఇస్తున్నాడు. నేను ఇంకో కత్తితోటి ఏముంచి ఈ విధంగా అయితే తీస్తున్నాను.
ఇలా కట్ చేయాలి.
ఇక్కడ జీడి అంటకుండాను మేము ఏం చేసామంటే మంచి నూనె ఉంటుంది కదా, వంట నూనె, అదైతే చేతికి అయితే కొద్దిగా పూసుకున్నాం అనమాట. కవర్లు కట్టుకుంటే మనకు తీయడానికి అంతగా వీలు ఉండదు. ఈ జీడి మామూలుగా తీస్తాం కానీ జీడి అంటిందంటే ఈ చర్మం అనేది చిన్న చిన్న పొర పొరలాగా వచ్చేస్తుంది. నువ్వేం చేస్తున్నావా?
ఇదిగో మనల్ని తీసుకొచ్చారే మామిడికాయ, కట్ చేసి ఇమ్మంటున్నారు వీళ్ళు.
పెద్దదేనది ముదిరినట్టుంది బాగా, లేతదేనా?
ఏ ముదరలేదు, లేదు ఇంకా ఎలా తింటారా? కారం వేస్తారా దీంట్లో? కారంనా?
ఉప్పు.
ఉప్పు, నూనె?
గొడ్డు కారం వేసిండ్రా.
నూనె ఎందుకు వేస్తారా?
ఉంటుంది, నూనె వేయాలి, బాగుంటుంది.
నూనె
బాగుంటుంది. చిన్న ఇంత.
కాదే అయేస్ అంటే దీంట్లో ఉప్పు ఇది అంటారు, నూనె కూడా కలుపుతారా?
ఉప్పు కారం వేస్తావు, ఇంకా కొద్దిగా నూనె వేస్తే కలిపితే.
చికెన్ మసాలా
చికెన్ మసాలా వద్దు.
వద్దా? సరేలేరా, అలానే చేద్దాం.
ఎప్పుడు మేము రాయలతోనే తీసి అంటే పొయ్యి చేసి వంట వండుతుండే మన.
ఆహా,
ఈసారి మొదటిసారి ఇటుకలతోనే.
అవునా?
అవునా,
ఫ్రెండ్స్, ఈరోజు మామిడి తోట కిందనే ఈ యొక్క వంట అంతా కూడా తయారు చేస్తున్నాము. బావ అయితే ఈ యొక్క చికెన్లోకి ఈ యొక్క మసాలాలు అవన్నీ కూడా కలిపిస్తున్నాడు.
ఉప్పు కలుపుదాం రాజు. ఉప్పు అయితే కలిపేసాం. ఇప్పుడు దీంట్లోనే పసుపు,
కారం కాస్త తక్కువ వేసే బా, ఇందాక ఆడిపించుకున్నాం కదా మసాలా, అందులో నొక్కేస్తున్నాము.
అవునవును అవును, లైట్గా నిద్దాం లేరా.
లైట్గా వేసిండు.
అల్లం వెల్లుల్లి ముద్ద కూడా కలుపుదాం. ముందుగా కొద్దిగా కలుపుకున్నాం దీంట్లోనే. రాజు పెరుగు తీసిరా రాజు ఇప్పుడు.
బాగా పెరుగు కూడా వేస్తున్నాను, సరిపోద్దా?
చాలరా చాలరా, ఏరా అంటే అట్లా వేసి వేటరా.
వంట నూనె కూడా లైట్గా అయితే కలుపుకుంటున్నాము.
చాలు రాజు. ఇప్పుడైతే దీన్ని ఒక అరగంట పాటు కలిపేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మనము చేయాల్సినవి అయితే చేద్దాం.
పెరుగు కలిపే బాగుంది బాగా, నూనె ఎందుకు కలిపే?
అది రెండు కలపడం వల్ల ఈ ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడుకుతాయటరా.
మనకు మెత్తగా వస్తాయి వంట చేసినప్పుడు,
మొత్తం కూడా జ్యూసీ జ్యూసీగా తయారవుతాయట. అది అందుకు.
అందుకనే కలిపేవు. ఓకే, మరీ మంచిది బావా.
సరే రాజు, దీన్ని ఒక్కసారిగా మనము పక్కన పెడేద్దాం. ఒకసారి టేస్ట్ చూడు. జోక్ అన్నాను రా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే Kaju Chicken Curry అయితే తయారు చేస్తున్నాము. దీనికోసం అని చెప్పి ఇక్కడ కడాయిలోని నూనె అయితే పోసుకున్నాం. దీంట్లోనే జీలకర్ర కూడా కలుపుతున్నాం. బావా, ఈరోజు వంట ఎలా ఉన్నా తినేయాలి బా మీరు.
సూపర్గా ఉండాలి మరి.
ఈ వంట నాకు తెలియదు, నేర్చుకుని చేస్తున్నాను ఇది.
ట్రైనింగ్ అవుతుంది ఇప్పుడు, సర్టిఫికేట్ ఇంకా రాలేదు, ఇవన్నీ చేసిన తర్వాత లాస్ట్లో వస్తుంది ఇంకా.
అంతే. FSSI నుంచా? రాజు ఉల్లిపాయలు వేసేరా,
చూడు సరిపోతాయి అన్నేసేనా?
వేసే మొత్తం ఆ రెండు కలిపి వేసే.
ఓకే
బా
యూట్యూబ్లో మాట్లాడుతున్నప్పుడు చూసింది, కానీ రియల్గా తినలేదు కదా.
అంతే. అవునా? సరేలే, ఈరోజు నీకు తినిపిస్తాం. ఈరోజు ఉల్లిపాయలన పచ్చిమిర్చి అయితే దీంట్లో కలిపేసాం. మంట కూడా మంచిగా మండుతుంది ఫ్రెండ్స్. ఈ తోట మధ్యలోనే మడుల్లో ఎలా కాలుతుంటుందో, అంటే మంట మంచిగా మండుతుంటుంది కదా, అలానే ఇక్కడ కూడా మండుతుంది చూడండి. రాజు కొద్దిగా దీంట్లో సాల్ట్ వేయరా.
ఓకే,
ఎన్ని రోజులు మా చిన్నరబాబు నాకు నేర్పిస్తున్నాడు వంట, ఈరోజు మా రాజుకు నేర్పిస్తున్నాను. మా చెల్లి వండిన వంట తినలేకపోతున్నాడంట మా రాజు. కరెక్టే కదా?
అంతే అంతే బ్రో. ఏంటో మీ చెల్లికి వంట రావట్లేదు ఏటి బా ఇంత వేడిగా ఉంది?
కొద్దిగా దాంట్లో ఉప్పు తర్వాత మాట్లాడదాం మనం. వేడిగా ఉందిరా.
వంట మనిషికి మాత్రం మంచిగా అయిపోతుంది, దగ్గరికి వెళ్తే మాత్రం ఈ మంట అనేది మామూలు తోరట్లేదు.
మా ఊర్లో మా కొండల్లో ఏంటంటే ఇంత వేడి అయితే ఉండదు, చాలా చల్లగా ఉంటుంది ఈ టైంకి.
అవునవును
కానీ ఇక్కడ ఏంటంటే చాలా ఎక్కువ వేడి ఉంటుంది.
అంతే బ్రో, కొన్ని ప్రాంతాల్లో వచ్చినప్పుడు మనం దానికి అనుగుణంగా మనమే మలుచుకుంటూ వెళ్ళిపోవాలా. బాగా ఉల్లిపాయలు వేగినట్టున్నాయి, ముక్కలేసేనా?
తీసిరా రాజా, మొత్తం వేసేస్తావు అలాగా?
వేసేద్దాం.
వేసి ఓకే, కలిపేద్దాం ఇప్పుడు. మరి ఇది ఉంటుందా లేకపోతే ఇది జారిపోతాయి ఇవి ఇటుకలు ఉంటాయా?
ఏం కాదులే, జరబా ఉంటాయి ఉంటాయి ఉంటాయి. ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో లక్ష్మణ్ అయితే లేడనమాట. ఎందుకనేసి అంటే వాళ్ళ అక్కకి హెల్త్ బాగాలేక హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయారు. పాడర్ హాస్పిటల్లో జాయిన్ చేశారు, అక్కడ ట్రీట్మెంట్ అయితే ఇస్తున్నారనమాట. అందుకని చెప్పేసి రిపోర్ట్స్ వచ్చాయట, కాస్త పర్లేదు ఇప్పుడు నార్మల్గానే ఉంది అనేసి అన్నారు.
ఏమన్నారు రిపోర్ట్స్ ఏమైనా వచ్చాయా?
పర్లేదు, కొన్ని రోజుల వరకు ఉంచాలనేసి అన్నారట. మరి
ముక్కలు అయితే మంచిగా ఉడికినట్టున్నాయి. ఒక 20 నిమిషాలు అయితే పైన అవుతుంది. ఇప్పుడైతే మేము ఇదిగో తయారు చేసి పెట్టుకున్న ఈ యొక్క పేస్ట్ అయితే దీంట్లో కలుపుతున్నాం, మసాలా పేస్ట్ అనమాట. మీకైతే కిందన రాస్తాను చూడండి దాంట్లో ఏం కలిపాం అనేది. ఇదైతే కలిపేద్దాం. రాజు వేసేయరు అది కూడా. నాకు తెలిసి ఈరోజు కారం ఎక్కువ అవుతుందేమో రాజు.
కావచ్చు బా, మనం అక్కడ కారం వేసాము, ఇక్కడ కూడా కారం వేసినాము, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసాము, పెప్పర్ కూడా కలిపాము, మంచిగా ఉంది బా.
చూడు మొత్తం గ్రేవీలాగా తయారైపోయింది ఇది. ఒక 6 నిమిషాల తర్వాత జీడి పలుకులు అయితే దీంట్లో కలుపుతున్నాము. గరం మసాలా కూడా లైట్గా కలుపుతున్నాం దీంట్లో. కస్తూరి మేతి కూడాను ఇలా చల్లుకుందాం. ఇప్పుడైతే మనము కలిపేద్దాం. మరి కాసేపట్లో కూర అయితే పూర్తిగా తయారైపోతుంది. చివరిగా మనము కొత్తిమీర ఇదంతా చల్లుకొని కూర అయితే దించేద్దాం.
బావా కూర రెడీ అయినట్టునా?
తయారైపోయినట్టు రాజు లైట్గా నిమ్మకాయ రసం అయితే పిండుదాం. ఇది ఇంకో బద్ద చిన్నది, అంత పెద్దదా?
ఓకే పట్టుకో,
అంతెందుకు కట్ చేశారు?
కావాల్సినంత తీసుకోబా. అక్కడ కత్తి మంచి పదునుగా ఉంది, ఇది వేసింది ఇక్కడ.
లైట్గా కలిపేసాం, పట్టుకో. ఇప్పుడైతే కొత్తిమీర కలిపి మనమైతే దించేద్దాం. ఓకే, కొత్తిమీర అంతా కూడా వేసాం. కొద్దిగా ఎక్కువే వేస్తాం మేమైతే కొత్తిమీర, మాకు కొద్దిగా అలవాటు అనమాట ఆకులు తినడం.
ఆకులు తినే అలవాటు ఉంది ఫ్రెండ్స్,
ముద్దగా తయారైంది కదరా, నువ్వు ఇదే కోరుకున్నావు కదరా, కొద్ది ముద్దుకు రావాలన్నావు కదా.
దగ్గరికి వచ్చింది బా. అవునవును ఫ్రెండ్స్, కోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడే మంచి మాకు సరిపోయినంత ఈ యొక్క చపాతీలు అయితే కాల్చుకుంటున్నాము. కాల్సినవి మంచి ఇదిగో ఇక్కడైతే ఉన్న చిన్న రవాణా దగ్గర కాల్చుకుంటున్నాము. మాకు ఎన్ని సరిపోతాయని అనమాట. మంటలు కట్టలేదనా?
మన Forest Cooking ఛానల్ వచ్చే వీడియోస్ అన్నీ కూడాను ఇట్లాంటి నైట్ టైంలోనే ఎక్కువగా అవుతుంటాయి అనమాట.
అవును, టైం కూడా చాలా ఎక్కువ అయిపోతుంటుంది.
అవును, ఇది కూడా అట్లానే చూడు. ఇది
చీకటి పడిపోతుంది రాజు.
ఇదేటి ఇంత మాట్లాను మాట్లాడుతూ మర్చిపోయాను తిప్పడానికి.
అది మీరిద్దరు తినండి మాడిపోయింది, నాకు వద్దు అది. ఫ్రెండ్స్ వంట అంతా కూడా పూర్తయిపోయింది. ఇక్కడైతే ఒకే ఆకుపైన మేము కూర్చున్నాము. అంటే ఆకులు పెద్ద పెద్ద ఆకులన్నీ కూడాను పేర్చేసాము. ఇదిగో బావగారు, తర్వాత మా అల్లుడు, తర్వాత ఇదిగో మా ఐఏఎస్, తర్వాత మా రాజు, చిన్నర బాయ్ అయితే ఇక్కడ మధ్యలో కూర్చుంటాడంట. బావా ఇప్పుడైతే కూర వడ్డించేసే.
ఎప్పుడు కూడా మనం కొండపైన వంటలు చేసి చూసి మన వాళ్ళు ఎలాగుంటాయా నిజమైన అబద్ధం అనేవాళ్ళు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన తర్వాత వంట చేసి తినిపిస్తున్నాము.
మీరు వీడియోలో పెట్టినప్పుడు బాగా మీరు చాలా టేస్ట్గా ఉన్నదని తిన్నప్పుడు నాకు నోరు ఊరేది.
ఊరుతుంటుంది.
కానీ ఇప్పుడు రియల్గా చూస్తున్నాం.
ఎలా ఉంటుందా ఏటా
మంచిగా ఉందో లేదో చెప్పాలా బా, జెన్యున్గా చెప్పాలి బా, నీకేమనిపిస్తుంది అదే చెప్పు.
ఎలాగుండదో. అవును, జెన్యున్గా. ఓకే ఓకే. నిమ్మకాయ పిండిను
బావా ఇలా ముక్క మధ్యలో పెట్టి అప్పుడు
వేసాను, నువ్వు కూడా వేసుకో.
చాలా బాగుంది బా, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
బాగుందా?
చికెన్ కర్రీ హైలైట్గా ఉంది, చాలా సూపర్.
నచ్చిందా? మా రాజుగారు రివ్యూ అడుగుదాం ఇప్పుడు. చెప్పండి సార్.
టేస్ట్ అయితే బాగా వచ్చింది బా. ఈ చపాతీకి ఈ యొక్క చికెన్ కర్రీ కాజుకి సెట్ అయిపోయింది, చాలా బాగుంది నిజంగా.
బామ్మర్ది ఎలా ఉంది చికెన్ కూర?
బాగుంది మాది, చాలా బాగుంది.
జీడి పలుకులు కలిపాం కదా మామర్ది, మంచి టేస్ట్గా వచ్చింది బామర్ది.
నాకు కూడా నచ్చింది. దీంట్లో కారం ఇంకా ఉందో లేదో తెలియదు, ఫస్ట్ టైం కాబట్టి అంత కారం అనిపించట్లేదు. లైట్గా కారం అయితే ఉంటుంది బా.
కారం అయితే కరెక్ట్గా సరిపోయింది బా, సూపర్గా ఉంది.
సరిపోయిందా? ఏమో కొద్దిగా ఎక్స్ట్రా అయిందేమో అనుకుంటున్నాను నేను.
లేదు ఇలా ఉండాలి,
సరిపోద్ది బా, కారం అయితే సరిపోయింది.
దీంట్లో తప్పనిసరిగా మన బ్యాంబో చికెన్ లాగా, మన బ్యాంబో రైస్ లాగా ఉల్లిపాయ, నిమ్మకాయ ఉండాలిరా.
అవునవును, అప్పుడే ఆ టేస్ట్ అనేది ఇంకా మంచిగా అనిపిస్తుంది.
ఏ రైస్ బాగుందా? నీకేం నచ్చింది రెండింట్లో?
Chapati చికెన్.
అవునరా, రెండింట్లో ఏం బాగుందిరా?
అయితే
Chapati
Chapati బాగుందా? చికెన్ కూర బాగాలేదా?
అయితే చికెన్ తీసి పక్కన పెట్టే గురు, గురు చికెన్ తీసి పక్కన పెట్టే, నాకు ఇచ్చేయటు.
బాగుంది.
ఈ కాజు కూడాను మధ్యలో పెట్టుకున్నాను. ఈ గ్రేవీ చాలా బాగుంది.
ఇదే వంట మధ్యాహ్నం కానీ అయి ఉంటే తినలేకపోవాల్సింది మాది, చెమటకి మామూలుగా.
అవును,
వేడి
ఆ వేడికి తినలేం బా, అంత భయంకరంగా ఎండ ఉండింది కదా.
తినలేము. కానీ ఇప్పుడు ఏంటంటే నైట్ వల్ల కొద్దిగా చల్లగా ఉంది కాబట్టి చాలా హ్యాపీగా ఉంది,
చల్లగా ఉంది.
అవును, అంత వేడి లేదు బయట.
వేడి లేదు, ప్రశాంతంగా ఉంది.
అవును, మనలో చాలామంది వీడియో చూసేవాళ్ళు కామెంట్స్ అయితే పెడుతూ ఉంటారనమాట, మీరందరూ కలిసి భోజనం చేయొచ్చు కదా బ్రో, కెమెరామెన్ కూడా పెట్టి అని చెప్తుంటారు. ఇక్కడ ఏంటంటే కూర్చోవడానికి అవ్వదనమాట, ఎందుకంటే ఆ కెమెరా అనేది మూవ్ అవుతుండాలి. ఇది ఇద్దరు ముగ్గురు అయితే పర్లేదు, ఒక స్టాండర్డ్గా ఇట్లా పెట్టి వీడియో అయితే చేయొచ్చు. కానీ ఇట్లా చాలా జనాలు అయితే ఉంటాం కాబట్టి ఇట్లా మూవ్ అవుతుండాలి. దానికోసం అని చెప్పి ఇట్లా కలిసి భోజనం చేయలేము. మాకు ఉంటుంది కలిసి భోజనం చేయాలి అందరితో పాటు అని చెప్పి, కానీ అలవాటు అయిపోయింది మనోడు కూడాను, అట్లానే మాకు కూడా అట్లా అలవాటు అయిపోయింది.
స్టార్టింగ్ నుంచి అదే కదా బా, మరి వీడియో తీయకుండా మనం మరి అందరు కలిసి ఒకేసారి తినలేము అది.
అవును,
సో అందుకని ఇంకా అతని పని అతను చేస్తున్నాడు, మన పని మనం చేసుకుంటున్నాం. తర్వాత అయితే మనకు పెడతాంలే. చాలా వీడియోస్లో కూడా
నేల కూడాను అంత ప్లాట్గా అయితే ఉండదు అనమాట. ఇక్కడ ఏంటంటే ఎగుడు దిగుడుగా ఉంటుంది.
ఎత్తు పొలాలు అలా వచ్చి
ఒక స్టాండర్డ్గా నిలకడగా కెమెరా పెట్టాలంటే చాలా కష్టం, అది పడిపోతుంటుంది. ఇక్కడ గాలి కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇదేదో కవర్ చేయడానికి అయితే చెప్పట్లేదు, కానీ వాస్తవాన్ని చెప్తున్నాం మీతో. మాకు కూడాను ఇట్లా అందరితో కలిసి తినాలని ఉంటుంది, కానీ అది పాసిబుల్ అవ్వట్లేదు. అది బా ఇంకో చపాతీలు ఉన్నాయి, నువ్వు తినాలి ఇవంతా తినేసిన తర్వాత.
తినలేం బా, రెండే చాలు.
నువ్వు అట్లా అంటే పెట్టి మేమైతే 4-5 తినేస్తాం మేము కదరాజు. మనం ఇద్దరం కలిసి ఎట్లా తింటాం?
మామూలుగా ఉండదు మరి.
రాజు ఒక్కడు 10 తినేస్తాడు, నేను 2 తింటాను, అంతేనా?
మనోడు కవర్ చేసాడు ఫ్రెండ్స్, నన్ను ముంచేసాడు.
కంప్లీట్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
ఏట్రా మిషన్ అంతా స్పీడ్గా ఉంది, లోపల ఏముందిరా? గ్రైండర్ ఉందా?
చెమట చూడు ఎలా కారుతుంది.
మీరు యూట్యూబ్లో వీడియో చేసినప్పుడు తిని తిని మీకు అలవాటు అయిపోయింది కదా, కానీ అందువల్ల మీరు తింటున్నారు, మేము తినలేకపోతున్నాం.
సర్లే, మాతో పాటు ఒక 2 రోజులు ఉన్నావంటే నువ్వు అలవాటు అయిపోతావు మాతో.
అలవాటు చేయిస్తాం అలాగా.
చిన్నరబాబు అడుగులు ఇప్పుడు ఏంటి సంగతి?
చెప్పానా, ఈరోజు తయారు చేసిన యొక్క కాజు అలాగే ఉంచి Chapati, చికెన్ కోడి కర్రీ ఎలా ఉంది?
దీనిపైన నేను అభిప్రాయం చెప్పాను, దీనిపైన నేను అభిప్రాయం చెప్పాను.
జీడి రాజు, ఈ చికెన్ కర్రీలో ఈ జీడి పలుకులు కలిపాం కదా, మంచి టేస్ట్గా ఉంది రాజు.
బామర్ది
బామర్ది అంటున్నా
బామర్ది ఎలా పోయింది, తిరిగింది ఇటు.
ఏ పర్లేదు, బామర్దానం కూడా తప్పలేదు బా.
తమ్ముడు.
అన్నిటికంటే జీడి పలుకులు ఉన్నాయి కదా బా, అవి తింటున్నప్పుడు ఆ టేస్ట్ అనేది మంచిగా తగులుతుంది.
నాకు రాలేదురా, ఒక 3-4 వచ్చి అంతే
నాకు వచ్చే బా, తినేసాను సగం.
నాకు ఒకటే వచ్చిందిరా, ఒకటే వచ్చింది.
అయిపోయా.
సురేష్ అన్న కన్నా ఒకటి వచ్చిందట.
ఇంతకు వడ్డించిన మా చిన్నారు బాకని వచ్చిందా లేదా? చిన్నారు బాకు ఇంతకీ వాయిస్ అనేది మైక్స్ తీసుకుంటున్నా లేదు తెలియట్లేదు, ఇట్లా ఇట్లా తిప్పుతున్నా.
నాకు వచ్చాయి.
రాజు ఇట్లా పట్టుకుని ఇలా ఉంటున్నాడు.
ఈ శివర్ణ ఆ శివర్ణ ఉన్నాయి, మరి ఏం చేస్తాం చెప్పు.
కొద్దిగా సర్దుకోండి ఈ వీడియోలోని, మరి అది తీసుకుంటుందా లేదనేది తెలీదు. మొత్తానికి మాకు మంచిగా రిసీవ్ చేసుకుని చాలా చక్కగా ఓపికగా మాకు ఇవన్నీ చేసి పెట్టావా, thanks బా.
ఇందులో నా దయ ఏం లేదు బా, అంతా మీ దయ.
లేదు లేదు, అది నువ్వు ఉండడం వల్లనే ఇంత చక్కగా అయింది కదా రాజు.
అవును,
ఈరోజు ఒక్క వీడియో కూడా కాదు, ఉన్న 3 వీడియోలు కూడాను ఆ అన్న ఉండబట్టి మనం వచ్చినప్పటి నుంచి మనం వెళ్ళిపోయేంత వరకు అయితే మనతో పాటుగానే ఉన్నారు ఇప్పుడు వరకు అయితే.
అవును, చాలా ఓపికగా ఇది మాకు అది సపోర్ట్ చేసుకుంటూ.
చాలా మంచిగా మాకైతే సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్ అన్న అయితే.
ఇంతవరకు ఉన్నానంటే మీ చేతి వంట తిందామని.
<laughs> చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో అంతా కూడాను ఈరోజు 3 వీడియోస్ అయితే చేసామన్నమాట. మీకు ఒక్కొక్క వీడియో అయితే వస్తుంది, ఎందుకంటే ఇక్కడ వర్షాలు అయితే చాలా ఎక్కువ పడుతున్నాయి, మేము వీడియోస్ అయితే చేయలేకపోతున్నాం. దానికి తోడుగానే ఇక్కడ గాలి కూడా చాలా విపరీతంగా ఉంటుంది కొండ ప్రాంతాల్లో వెళ్ళి చేద్దామంటే. చాలా మంచిగా వచ్చాయి, ఒకసారి చూడండి వీడియోస్ అన్నీ కూడాను, మీకైతే నచ్చుతాయి అనుకుంటున్నాం. ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాం. మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Forest Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాం. అంతవరకు అది సెలవు. Bye friends.
Bye bye friends.
ఉల్లిపాయలు ఉన్నాయి.